మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం BudgetMamaGroup.
Budget Mama Group.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామా గ్రూప్కి స్వాగతం. మన ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. సో ఇలాగే సపోర్టు ఈ సంవత్సరం కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుకు వెళ్తాను. సో ఇప్పుడు నేను మీకు చూపించబోయే ప్రాపర్టీ వచ్చేసేసి ఇండివిజువల్ హౌస్ అండి. ఈ హౌస్ నూట నలభై ఐదు గజాల్లో కట్టారండి. ఊరికి ఎంట్రన్స్లో ఉంటుందన్నమాట. ఓకేనండి. ఇంటి ముందు తార్ రోడ్ అండి. ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా ఫార్టీ ఫీట్ తార్ రోడ్ అయితే ఉంటుందన్నమాట. మీరు ఇక్కడ గమనించవచ్చు, అది ఊరి సెంటర్ అనమాట. ఓకేనండి. సో ఇది చూసుకుంటే కనుక మరి ఇల్లు చూద్దామండి. ఎంట్రన్స్ చూసుకుంటే చూడండి ఎంత హైట్ కట్టారు. ఈ స్టెప్స్ అంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్లో చాలా హైట్ కట్టారండి. మీరు ఇక్కడ గమనించవచ్చు, కింద పిల్లర్స్ వేసి పైన చాలా హైట్ కట్టడం జరిగిందనమాట. ఎంట్రన్స్ అంటే ఇంటికి రోడ్డు ముందు భాగంలో చిన్న షాపు లాగా ఈ విధంగా కట్టుకోవడం జరిగిందండి. ఇక్కడ ఎటువంటి చిన్న టిఫిన్ సెంటర్ కానివ్వండి, చిన్న రీటైల్ షాప్ కానివ్వండి, పచారీ షాపు కానివ్వండి, లేదా ఏదైనా ఫుడ్ సంబంధించి బిజినెస్ సంబంధించి ఏదైనా కూడా మీరు షాప్ లాగా పెట్టుకోవచ్చండి. ఏదైనా ఆఫీస్ లాగా కూడా పెట్టుకోవచ్చు. అలా సెటప్ కూడా మీరు చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి. సో రోడ్డు దగ్గర నుంచి డైరెక్ట్గా హౌస్ పైకి వెళ్తే ఈ విధంగా ఎంట్రన్స్లో సేఫ్టీ గ్రిల్స్తో ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇక్కడ చూసుకోవచ్చు ఎంట్రన్స్ అంటే ఇది సింహద్వారం. ఇది తూర్పు ఫేసింగ్ ఉంటుందండి. ఇల్లు అంతా కూడా తూర్పు ఫేస్ అండి. ఓకే. సో స్టెప్స్ దాని పక్కనే ఒక రెస్ట్ రూమ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది స్టెప్స్ కింద ఇవ్వడం వల్ల కొంచెం చిన్నగా ఉంటుంది, అంతేనండి. ఓకే, కొంచెం చిన్నగా ఉంటుంది. ఓకే, లోపల కూడా రెస్ట్ రూమ్స్ ఉన్నాయండి, అవి కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ చూసుకుంటే కనుక మరి లోపలికి వెళ్దామండి. మరి ఈ కార్నర్లో ఈశాన్యంలో చూసుకుంటే వాటర్ అది ట్యాప్ కనెక్షన్స్ ఇవ్వడం జరిగిందండి. చుట్టూరు తిరగడానికి స్పేస్ అయితే almost one and half feet space కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో లోపలికి వెళ్దాము. ఈ హౌస్ ఎంట్రన్స్ ఈ విధంగా ఉందండి. ఓకేనండి. సో పిఓపి సీలింగు మొత్తం అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. వాల్ పెయింట్స్ కూడా బ్రహ్మాండంగా ఉంది. వాల్ పెయింట్స్ అయితే నాకు పర్సనల్లీ చాలా బాగా నచ్చిందండి. సో హౌస్ని ఉండడం కోసం అని చెప్పేసేసి ఆయన లోన్ పెట్టుకొని మరీ చక్కగా హౌస్ని డిజైన్ చేయించుకోవడం జరిగిందనమాట. సో ఇది అమ్మడానికి అయితే కట్టింది కాదండి, ఉండడానికి కట్టినటువంటి హౌస్ అనమాట. ఓకేనండి. సో ఇదండి, వుడ్ వర్క్ అయితే లేదు కానివ్వండి, అల్మార్స్ అంతా కూడా చాలా చక్కగా దీన్ని Construction అయితే చేసుకోవడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఎంట్రన్స్ హాల్ అండి. ఎల్ షేప్ సోఫా కూడా వేసుకోవడానికి ఇక్కడ ప్లేస్ మీరు ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా టీవీ యూనిట్ పక్కన ఇది అంతా కూడా హాల్ అంతా కూడా ఎల్ షేప్ హాల్ అండి. ఓకే, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. సో డైనింగ్ ఏరియా. ఓకే అండి. వాల్స్ కూడా చాలా చక్కగా వీళ్ళు పెయింటింగ్ అయితే చేసుకోవడం జరిగిందండి. చాలా చక్కగా వీళ్ళు మొత్తం అంతా కూడా డిజైన్ చేయించుకున్నారు. ప్రజెంట్ ఈయన ఎంప్లాయ్ అండి, ఓనర్ గారు వచ్చేసి ఎంప్లాయీగా చేస్తారు. ఆయన వేరే Rajahmundry షిఫ్ట్ అయిపోవడం వల్ల ఈ హౌస్ని అంటే ట్రాన్స్ఫర్ అయిపోవడం వల్ల ఈ హౌస్ని అమ్మకానికి అయితే పెట్టడం జరిగిందండి. లేకపోతే వీళ్ళకి ఇక్కడి నుంచి వెళ్ళడం కూడా ఇష్టం లేదనమాట. సో చూసుకోవచ్చు కిచెన్ అండి. కిచెన్ మరి ఎంట్రన్స్లో చూసుకుంటే కనుక మరి స్ట్రైట్గా మీకు పూజా మందిర్ అన్నీ కూడా కనిపిస్తుంది. అదేవిధంగా మరి ఎల్ షేపు ప్లాట్ఫామ్ అయితే మీరు అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. అదేవిధంగా పైన కూడా స్పేస్ అయితే ఉందండి, మీరు వస్తువులన్నీ కూడా పెట్టుకోవడానికి స్పేస్ ఉంది. ఓకేనండి, వెంటిలేషన్ బాగుంది. ఓకేనండి, రెండు విండోస్ ఇచ్చారు. అదేవిధంగా ఎగ్జ్ ఎగ్జాస్టెడ్ ఫ్యాన్ సౌకర్యం కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, సో ఇక్కడ చూడొచ్చు, అంటే కిచెన్ చాలా స్పేసియస్గా ఉంటుంది, మీకు ఓపెన్ కిచెన్ లాగా చక్కగా ఉందన్నమాట. ఓకేనండి, సో ఇదండి మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే కనుక మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఫైవ్ ఇంటూ సిక్స్ మంత్స్ ఉండదు. సో స్పేసియస్గా మీరు ఉండడం ఇక్కడ గమనించవచ్చు అనమాట. పైన సీలింగు, అదేవిధంగా ప్లెయిన్ లైటింగ్ అనేది మీరు గమనించవచ్చు. ఓకేనండి, సో దీనికి అటాచబుల్గా రెస్ట్ రూమ్ కూడా ఉందండి. దీనికి అటాచబుల్గా రెస్ట్ రూమ్ రైట్ సైడ్లో ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. రైట్ సైడ్ అంటే మీకు ఆ కర్టన్స్ ఏవైతే ఉన్నాయో కర్టన్స్ బ్యాక్ సైడ్ ఎంట్రన్స్ ఎగ్జాక్ట్గా స్ట్రైట్గా వస్తుందండి. అంటే ఇక్కడ చూడవచ్చు ఎలా ఉంది ఏంటన్నది. ఈ ఈ వాల్ ఈ వాల్ దగ్గర నుంచి ఆ వాల్ వరకు కూడా మరి రెస్ట్ రూమ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. చాలా పెద్దదండి. ఓకేనండి, బేసిక్గా ఈ ప్లేస్లో రెండు రెస్ట్ రూమ్స్ కడతారు, రెండు బాత్రూమ్స్ కట్టేయవచ్చు. కాకపోతే ఏంటంటే స్పేసెస్గా ఉండాలని చెప్పేసి కొంచెం లెంత్ తగ్గించుకొని సరిపడ ప్లేస్లో బెడ్రూమ్ పెట్టుకొని మిగతా ప్లేస్ అంతా కూడా చక్కగా రెస్ట్ రూమ్కి వీళ్ళు పెట్టుకోవడం జరిగిందనమాట. ఓకేనండి, సో ఇప్పుడు ఈ బెడ్రూమ్లో ఏ విధంగా అయితే రెస్ట్ రూమ్ ఉందో సేమ్ కిడ్స్ బెడ్రూమ్లో కూడా సేమ్ అలాగే ఉంటుందండి. అది కూడా కర్టన్స్ బ్యాక్ సైడ్ చక్కగా అల్మార్ పక్కన బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, అంటే పడమర వైపు రెస్ట్ రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకేనండి, ముందు భాగానికి అంటే తూర్పుకి బెడ్రూమ్స్ అయితే ఉంటాయండి. ఓకేనండి, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇదండి ఎంట్రన్స్, కిడ్స్ బెడ్రూమ్కి ఎంట్రన్స్ అనమాట. ఓకేనండి, సో ఇది రెండు వేల ఇరవై ఒకటిలో Construction చేశారండి. మరి నూట నలభై ఐదు గజాలు. ఓకేనండి, మరి ప్రాపర్టీ డైమెన్షన్స్ చెప్తాను. మరి ఈస్ట్ వచ్చేసేసి ట్వంటీ సెవెన్ ఫీట్ ఉందండి. అదేవిధంగా west twenty seven feet, south వచ్చేసేసి ఫార్టీ త్రీ ఉంటుంది, నార్త్ వచ్చేసేసి ఫిఫ్టీ ఫోర్ ఉంటుంది. ఓకేనండి, అంటే ఈస్ట్ నుంచి మీకు ఈశాన్యం వెళ్ళే ఏదైతే కార్నర్ ఉంటుందో అది కొంచెం పెరుగుతుందండి, దానివల్ల మీకు ఫిఫ్టీ ఫోర్ వచ్చిందనమాట. ఓకేనండి, సో సౌత్ వచ్చేసేసి ఫార్టీ త్రీ ఉంది. అదేవిధంగా మళ్ళీ ఈస్ట్ ట్వంటీ సెవెన్, అదేవిధంగా వెస్ట్ ట్వంటీ సెవెన్ ఉంది. సౌత్ తగ్గుతుంది, నార్త్ పెరుగుతుంది, అంటే ఈశాన్యం పెరిగింది అనమాట. మీరు అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనండి, రోడ్డుని బట్టి. ఓకేనండి, సో ఇది మరి సెంటర్ అండి. మరి అక్కడ ల్యాండ్ గవర్నమెంట్ వాల్యూ కూడా నాలుగు వేలు అయితే ఉంది, మార్కెట్ వాల్యూ ఆల్మోస్ట్ ఆరు వేలు దాకా ఉందన్నమాట. ఆరు వేలు దాకా ఉంది, గవర్నమెంట్ వాల్యూ నాలుగు వేలు దాకా ఉందండి గజం. ఓకేనండి, సో మరి కాస్ట్ అయితే థర్టీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారండి, థర్టీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు. కొంచెం ప్రైస్ అటు ఇటు అయినా సరే ఇచ్చేద్దామని చూస్తున్నారండి. సో దాన్ని బట్టి మీరు ఒకసారి వచ్చి విజిట్ అవ్వండి. విజిట్ అయితే కనుక మీకు హౌస్ అయితే ఖచ్చితంగా నచ్చుతుంది. ఓకేనండి, మరి ఈ హౌస్ వచ్చేసేసి కూనవరం విలేజ్ అంటారండి. కూనవరం విలేజ్, దీన్ని బంగారుగూడెం అంటారనమాట. ఓకేనండి. మండలం వచ్చేసేసి Tadepalligudem వస్తుంది, వెస్ట్ గోదావరి డిస్టిక్ అనమాట. ఓకేనండి. సో ఇది మీకు లొకేషన్ కూడా నేను మీకు పిన్ చేసి పెడతాను డిస్క్రిప్షన్లో, అదేవిధంగా వాట్సాప్ ఛానల్ లింక్ కూడా పెడతాను. సో మరికొన్ని ప్రాపర్టీస్ మీరు చూడాలి అనుకుంటే కనుక వాట్సాప్ ఛానల్ ద్వారా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అదేవిధంగా ఫుల్ వీడియో చూడాలంటే చక్కగా వీడియో ఆ యూట్యూబ్లోకి వచ్చి మీరు చూడొచ్చు అనమాట. ఓకేనండి. సో మన తమ్మునేల్ మీద సోల్డ్ అవుట్ అని ఉంటే కనుక సోల్డ్ అవుట్ అయిపోయినట్టే అయిపోయినట్టేనండి. ఒకవేళ సోల్డ్ అవుట్ అని లేకపోతే ఆ ప్రాపర్టీ ఇంకా ఉందన్నమాట లెక్క. ఓకేనండి. అదొకటి మీరు అబ్జర్వ్ చేయండి, గమనించండి. ఓకేనండి. పైనుంచి ఇంటి పైనుంచి చూస్తే ఈ విధంగా ఉంటుందండి. ఓకే, ఇంటి పైనుంచి అంటే నేను మొత్తం లొకేషన్ అంతా చూపిస్తానండి, ఎందుకంటే మీకు ఈజీగా అర్థం అవ్వడం కోసం అని చెప్పేసి పైనుంచి ఈజీగా చూపిస్తున్నానండి. చక్కగా మొత్తం అంతా కూడా చుట్టూరు ఏ విధంగా ఉంది, ఎలా ఉంది, ఏంటన్నది చూపిస్తున్నాను. ఇది సెంటర్ అండి. ఓకేనండి. సో ఇదండి, మరి ఈ విధంగా ఉంటుంది. ఆ పక్కన కనిపించే పొలాలు కూడా ప్లాట్లు వేద్దామన్న ప్లాన్లో అయితే మరి ఉన్నారనమాట. ఓకేనండి. మరి అది కూడా ఆల్మోస్ట్ గజం వచ్చేసేసి ఏడు వేలు ఎనిమిది వేలు పెడదామని చూస్తున్నారు. ఓకేనండి. సో ఇదే సెంటర్ అండి, ఏ ఊరికి సెంటర్ అనమాట. మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా మంచిగా మీరు ఈ విధంగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా Construction కూడా స్టార్ట్ చేస్తున్నాము. సో ఎవరైనా సరే తక్కువ బడ్జెట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు మేము మరి మా బడ్జెట్కి అది సరిపోవట్లేదండి, హౌసెస్ రావట్లేదని అంటే మీ దగ్గర ఎంతైతే బడ్జెట్ ఉంటుందో ఆ బడ్జెట్లోనే Construction చేసి ఇచ్చే విధంగా మనం సపోర్ట్ అయితే చేస్తాము. ఆ విధమైనటువంటి సర్వీస్ కూడా మనం ఇస్తామండి. ఓకే, సో ఇదండి. మరి ఎంట్రన్స్ మీకు ఉన్నటువంటి స్పేస్ చూపిస్తున్నానండి. ఇది రైట్ సైడ్ అనమాట. ఇది రైట్ సైడ్. ఇక్కడ కూడా చిన్న షాప్ లాగా పెట్టుకోవచ్చు. ఓకేనండి. లేదంటే ఒకవేళ టిఫిన్ సెంటర్ అనేది ఏమైనా ఉంటే కనుక ఇక్కడ వచ్చేసేసి మీరు వంటక వండుకోవడానికి అలాంటిది ఏమైనా పెట్టుకొని ఇటు సైడ్ వచ్చేసేసి హోటల్ అయితే పెట్టుకోవచ్చండి. అంటే మీరు ఏ విధంగా కావాలనుకుంటే ఆ విధంగా కూడా వాడుకోవచ్చండి. ఓకే, సో మొత్తం ఒకసారి రోడ్డు ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. రోడ్డు కూడా చూదురు కానీ. ఓకే, పైనుంచి ఆల్రెడీ చూపించాను, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో ఇటువంటి ప్రాపర్టీస్ ఇంకా మనకి డైలీ వస్తూ ఉన్నాయండి. డైలీ ఒక వీడియో అయినా సరే రిలీజ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఒకవేళ బిజీ ఉన్న పక్షంలో మేబీ వీడియో అయితే లేట్ అవ్వచ్చు కానివ్వండి, మ్యాక్సిమం వీడియో వచ్చేలాగా నేను ట్రై చేస్తాను. మరొకసారి మనస్ఫూర్తిగా అందరికీ thanks చెప్పుకుంటూ thank you అండి. Thank you.
మీ సొంతింటి కలల సాకారానికి నమ్మకమైన నేస్తం BudgetMamaGroup.
Budget Mama Group.